హరి ఓం శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల పదమూడవ నామం, ఎనిమిది అక్షరాల నామం కావ్యాలాప వినోదిని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం కావ్యాలాప వినోదిన్యై నమః అని చెప్పాలి. కావ్యముల ఆలాపనములతో వినోదించున్నది అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, కావ్యం అమ్మవారికి ఒక వినోదం ఉంది, అది కావ్యాలాపాలు వింటూ ఆనందిస్తూ ఉంటుంది. ఇది రసజ్ఞతకు సంకేతం. రసవంతమైనటువంటి విషయం వింటే గ్రహించి ఆనందించడానికి ఒక దైవీ గుణం ఉండాలి. సాత్విక గుణం ఉంటేనే లోతును తెలుసుకొని ఆనందిస్తూ ఉంటాం. కవీనాం సందర్భస్తబక అని చెప్పి ఇలాంటి శ్లోకాల్లో శంకర భగవత్పాదుల వారు ఈ రసజ్ఞతను గురించి చాలా బాగా చెప్పారు. అమ్మవారి ముందు కవిత్వం చెప్తూ ఉంటే ammavaaru కళ్ళు ఆనందంతో పెద్దవి చేసి చూస్తూ ఆనందించిందిట. తల్లి ముందు కవిత్వం చెప్పే భాగ్యం ఎంతమందికి లభిస్తుంది చెప్పండి? మనం గొప్ప కవులను సమ మనం అనుకుంటున్నటువంటి మహాకవి కాళిదాసు, వీళ్ళందరూ కూడా అమ్మవారి ముందు కవిత్వం చెప్పుకున్న వాళ్ళే. శంకర భగవత్పాదులు వాళ్ళు అందరూ కూడా గొప్ప గొప్ప కవులకి వశిన్యాది వాగ్దేవతలు ఒక అధిపతిగా, అంటే ఎందుకంటే అంత మాట అనాల్సి వచ్చింది, లలితా సహస్రనామాన్ని అమ్మ దగ్గర వాళ్ళు కా గానం చేశారు. అంతకు మించిన కవిత్వం ఏముంటుంది? కాబట్టి అది అమ్మ ఆనందించేటువంటి కార్యక్రమం. ఆ వశిన్యాది వాగ్దేవతలు చెప్పినటువంటి lalithasahasranamam ఆ వాళ్ళ దయ వల్లే మనం అందరం చెప్పుకుంటున్నాం. కళ్ళు మూసుకొని ధ్యానిస్తే అక్కడ అమ్మ ముందు కవిత్వం చెప్పే మహాత్ములు చాలామంది కనపడుతూ ఉంటారు. ముందు అసలు వేదాలు కనపడతాయి. వేదమాతలందరూ అమ్మ ముందు గానం చేస్తున్నారు. కావ్యము అనే మాట అసలు వేదానికి సంబంధించినటువంటిది. నిరుక్తమ ప్రకారంగా కవి కావ్యము అనే శబ్దం వేదానికే ఉంది. కవి శబ్దాన్ని కవి పురాణమనుశాసితారం అని చెప్పి పరమాత్మకి, మంత్రాలకి, ఋషులకి చెప్పారు. కావ్య ఆలాపన వినోదిని అంటే వేద వేదాలాపాన్ని వింటూ ఆనందిస్తున్నటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి అర్థం చెప్పుకోవాలి. వేద మంత్రాలన్నీ కూడా రూపాలు ధరించి అమ్మ ముందు స్తుతి చేస్తున్నాయట. దీన్ని మనం శృతి సీమంద శృతి సీమంత సింధూరీకృత పదాబ్జధూళిక అనే నామం దగ్గర విస్తారంగా చెప్పుకున్నాం. అమ్మ ముందు నిలబడి ఒక్కొక్క మంత్రం ఒక్కొక్క రూపం ధరించింది. ఇట్లా ఏడు కోట్ల మంత్రాలు, వేద మంత్రాలు అమ్మ ముందు చేతులు మోడ్చి అమ్మని స్తుతిస్తుంటే అమ్మ ఆనందిస్తోందిట.
వేదాల యొక్క హృదయం అమ్మతత్వాన్ని ప్రతిపాదించడమే. ఎవరైనా సరే వేదాన్ని గానం చేస్తూ ఉంటారు. అమ్మవారి ముందు వేదాలే గానం చేస్తున్నాయి. అమ్మవారికి అర్చనలో ఉపచారాలుగా వేద పఠనం, కావ్య పఠనం, సంగీత పఠనం ఇవన్నీ కావాలి. మనం ఉపచారాలు చెప్పుకుంటాం. ఛత్రం చా చామరామి, గీతం శ్రావ్యయామి, నృత్యం దర్శయామి, ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ అలాగే అమ్మ ముందు ఈ కావ్యాలు కూడా నుంచొని, అంటే వేదాలు కూడా నుంచొని అమ్మని స్తుతిస్తున్నాయి. అమ్మవారి అర్చన అంతా చేశాక రమ్యమైన ఘట్టం బహుపరాకులు. ఇది ఈ బహ బహుపరాకులు చదివేటప్పుడు ఋగ్వేదం అవధారయ అనగానే ఋగ్వేదం వచ్చి రూపాలు ధరించి ఋగ్వేదం చెప్తుందిట. అదేవిధంగా యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదాలు కూడా, పురాణాలు కూడా, ఇవన్నీ కావ్య నాటకాలు అన్నీ కూడా రూపాలు ధరించి అమ్మ ముందుకొచ్చి వాటి వాటి విధానాన్ని తెలియజేస్తూ ఉంటాయి. నాలుగు వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ కూడా అమ్మవారికి ఉపచారాల కిందే వస్తాయి. రామాయణం లాంటి కావ్యం కూడా ఈ తల్లి అనుగ్రహం వల్లే వచ్చింది. అలా అమ్మవారి దగ్గర ఎంతోమంది బారులు తీరి నివసిస్తున్నారట. ముందు వేదకాంతలందరూ కూడా ఒకవైపు, వ్యాస వాల్మీకాదులందరూ కూడా ఒకవైపు, కాళిదాసు ఇత్యాదులందరూ ఒకవైపు, ఆ తర్వాత శంకర భగవత్పాదుల వారు, ముత్తుస్వామి దీక్షితుల వారు, త్యాగరాజస్వామి వారు, ఇలా వీళ్ళందరూ గానాలు చేస్తున్న దృశ్యం ఈ నామం చెప్పుకునేప్పుడు మనం కళ్ళు మూసుకుంటే మన ముందు కనబడాలి. ఆ తల్లి అన్నీ వింటోంది. ఆవిడ లోకం అనేటప్పటికల్లా మనం సుధాసాగర మధ్యస్థ అని చెప్పుకుంటాం. మణిద్వీపం ఒకటేనా ఆవిడ లోకం? విశ్వం మొత్తం ఆవిడే నిండి ఉంది. ఎక్కడ మనం ఎక్కడ నుంచున్నా ఆ స్థలం ఆవిడదే. ఈ లోకం ఆ లోకం అని కాదు, అసలు ఆవిడ కాని లోకం కానీ ఆవిడ లేని స్థలం కానీ ఎక్కడా లేదు. సర్వము ఆవిడ లోకమే. ఎక్కడ అమ్మ పూజ జరిగినా అది ఆవిడ దర్బారే. అంతేగాని ఒక్క మణిద్వీపంలోనే అమ్మ పెద్ద సింహాసనం మీద కూర్చుంటుంది, పంచ పంచప్రతాసనాస్తేనా అక్కడే ఉంటుంది కాబట్టి అక్కడ మాత్రమే అమ్మ ఉంది, మిగతా చోట లేదు అని కాదు. ఈ విశ్వంలో ఏ అణువులో సరే మీరు అమ్మ పూజ చేసినా అది ఆవిడ దర్బారే. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరు కూర్చొని పాట పాడినా, ఎక్కడ కూర్చొని పాట పాడినా అమ్మని స్తుతిస్తే ఆవిడ వింటుంది, ఆనందిస్తుంది. ఆవిడ ఏదైనా మనకి సహజంగా ఏమవుతుందంటే, పిల్లలు స్కూల్లో ఒక పాఠం చెప్తారు. పాఠం చెప్పంగానే పరిగెత్తుకుంటూ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ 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 ఇవాళ నేను కొత్తది ఒకటి నేర్చుకున్నా, ఇది నువ్వు విను అని చెప్పి ఆ పాఠం అమ్మకి చెప్తారు. అమ్మ అది చక్కగా విని ఆనందిస్తే ఆ పిల్లాడిని చక్క పిల్లనో పిల్లాడినో చక్కగా సంతోషంగా విని విని మెచ్చుకుంటుంది. ఇది మన అమ్మే మనకింత చేస్తే ప్రపంచం విశ్వం మొత్తానికి తల్లి అయినటువంటి ఆ తల్లి జగన్మాత ఎంత ప్రేమగా చూస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. కవుల కవిత్వాన్ని విన్నప్పుడు అబ్బా ఇంత బాగా చెప్పాడా అని కళ్ళు విప్పార్చుకొని మరీ వింటుంది ఆవిడ. ఆ వింటున్నప్పుడు ఆ కళ్ళుట చెవులు దాకా సాగిపోయాయని చెప్పి శంకర భగవత్పాదులు వారు చెప్పారు. కవుల కవిత్వాన్ని ఆస్వాదించేది చెవులే. చెవులు ఆస్వాదిస్తూ ఉంటే కళ్ళు కూడా సాగి ఆ చెవులతో పాటు కళ్ళు కూడా కావ్యాన్ని వింటున్నాయని చెప్పారు. ఈ రెండు కళ్ళకి అయితే ఈ భాగ్యం ఉన్నది. చెవుల దాకా సాగి ఆనందిస్తూ నాకు ఆ భాగ్యం లేదు కదా అని చెప్పి ఈ మూడవ కన్ను ఈ రెండు కళ్ళ మీద అసూయ చెంది ఎరుపెక్కిపోయింది అంటారు శంకర భగవత్పాదుల వారు. అదే కావ్యాలాప వినోదిని. కావ్యాలాపం చేస్తూ ఉంటే దహరాకాశ రూపిణి అయినటువంటి ఆ తల్లి సంతోషిస్తూ ఆ సంతోషమనే గుణాన్ని వ్యాపింపజేస్తుంది. మంచి కావ్యాలు చదవాలి. ఋషులు ఇంత రచించాక చదవకుండా బతికితే ఎందుకండి? అందరూ వేదాలు నేర్చుకోలేరని పద్దెనిమిది పురాణాలు, కొన్ని వేల స్తుతులు, ఇవన్నీ మన కోసం, మనం ఉద్ధరింపబడటం కోసమే కవులు రాసింది. వాటిని చదవకుండా వాటిని వినకుండా మనం బతికి ఉపయోగం ఏంటి? మంచి పుస్తకాలు చదివి ఋషి రుణం తీర్చుకోవాలి. ఏది చదవడం వల్ల మనలో ధర్మం భక్తి వృద్ధి చెందుతాయో అదే మంచి గ్రంథం. అట్లాంటి వాటిని చదివి సంస్కారాన్ని అలవర్చుకోవాలి. ధర్మ భక్తి జ్ఞానాలు వృద్ధి చెందే గ్రంథాలు గొప్పవి. ఇవి కావ్యాలు. అయితే కావ్యాలాపాంశ్చ వర్జయేత్, కావ్యాలాపములు కూడదు అని చెప్పి వేదం శాసించింది. కాళిదాస మహాకవి ఆయన గ్రంథాలకి భాష్యం రాస్తున్నటువంటి మల్లినాథ సోమసూరి గారు వివరిస్తూ అసత్కావ్యములను ఆలాపన చేయవద్దని వేదం చెప్పింది, సత్కావ్యాలను వా విషయంలో ఏమీ చెప్పలేదు. కాబట్టి దేవీదత్తమైనటువంటి కాళిదాసు యొక్క సత్కావ్యాలన్నిటికీ నేను భాష్యం రాస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పారు. కావ్యామృత రసాన్ని ఆస్వాదించడం, సత్పురుషులతో సాంగత్యం, ఈ రెండే జీవితంలో సాధక సాధన. మిగతావన్నీ కూడా నిస్సారాలు. అలాంటి తల్లికి ఆ కావ్యాలాపాలను ఆన విని ఆనందిస్తున్నటువంటి తల్లికి నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం కావ్యాలాప వినోదిన్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.